నేను బ్యాంగిల్స్ స్టార్ట్ చేయనా వద్దా అనేది కామెంట్ చేయండి. చిన్నపిల్లలకైతే ఇవి వాడుకోవచ్చు. ఈ ప్రైస్ కూడా కొంచెం మనకి రీజనబుల్గానే ఉంటుంది. థర్టీ అలా ఉంటుంది ఫోర్ బ్యాంగిల్స్. అప్ప ఒక వన్ ఇయర్ బ్యాక్ అలా తీసుకుని ఉంటాను. అంటే ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేయలేనప్పుడండి. మనకి ఏంటంటే బ్యాంగిల్స్ చేయాలనుకున్న వాళ్ళు మెయిన్ మీరు బ్యాంగిల్స్ అనేవి హోల్సేల్లో తీసుకున్నారంటే మీకు ఇంకా బెస్ట్ ఆప్షన్ అండి. అప్పుడు మీరు మిగతా అంతా తర్వాత విషయం. బ్యాంగిల్స్ బాక్స్ ఒక వన్ థర్టీ ప్రైస్లో మీరు తీసుకున్నారనుకోండి, కంప్లీట్ పెద్ద బాక్స్ ఉంటుంది కదా ఇలాంటిది. మీకు ఒకవేళ వన్ థర్టీకి అలా కావాలంటే నాకు మెసేజ్ చేయండి. నేను వీలైతే మీకు నెంబర్ ఇవ్వడానికి కానీ అవి ఇవ్వ బాక్సెస్ కానీ ఏమన్నా ఇవ్వడానికి ట్రై చేస్తాను. బయట మార్కెట్లో అయితే వన్ ఫిఫ్టీ అరౌండ్ ఆ ప్రైస్ అయితే ఉంది. కంప్లీట్ బాక్స్ ట్వెల్వ్ సెట్స్ అయితే వస్తాయి కదా. ఎవరైనా చెయ్యాలనుకున్న వాళ్ళకి నా స్మాల్ టిప్ అండి. ఇవైతే చిన్నపిల్లలకి బ్యాంగిల్స్ చేయడానికి ఇవి యూజ్ చేయండి. ఇలాంటివి అయితే చాలా బాగుంటాయి. ఇవైతే పెట్టేసుకున్నా. ఎప్పుడు ఏదైనా మనం చేసినప్పుడే కవర్లో తీయాలండి, మళ్ళీ అవి పాతగా అయిపోతాయి కదా. కొత్త బ్యాంగిల్స్ అండి ఇవి, ఎవరికైనా ప్రిపేర్ చేద్దామని ఇలాంటివి ఇంకా ఉన్నాయి నా దగ్గర. ఇంకో ఇది పెద్ద సైజు, ఇది చిన్న సైజు, టూ సైజెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఈ పూసలు అయితే చూపించాను కదా. థ్రెడ్స్ విషయానికి వస్తే థ్రెడ్ అయితే ఇప్పుడు ట్వంటీ రూపీస్ అయితే ఉందండి. నా దగ్గర ఆల్రెడీ థ్రెడ్స్ ఉన్నాయి ప్రస్తుతానికి. ఇవన్నీ సెగ్రిగేట్ చేసుకోవాలి, నీట్గా పెట్టుకోవాలి. మళ్ళీ మనం బ్యాంగిల్స్ ఒకవేళ స్టార్ట్ చేస్తే కనుక ఇలాంటివన్నీ మనం జాగ్రత్తగా పెట్టుకోవచ్చండి. ఇంకా లైవ్కి అయితే టూ మెంబర్స్ ఉన్నారండి. ఆ టూ మెంబర్స్కి హాయ్ అండి. ఇంకోండి ఈ గ్లూ వాడేదాన్ని నేను. ఈ గ్లూ కూడా ఇది రీసెంట్గానే తీసుకున్నాను అండి, అయిపోయింది కూడా. శారీకి బ్లౌజ్కి వర్క్ చేశాను కదా, అప్పుడైతే యూజ్ చేశాను. నెక్స్ట్ ఇంకా ఇంకా చాలా ఉంటాయండి, అవన్నీ చూపిస్తాను మీకు. ఇంకోండి ఇవన్నీ చోలీల సామాన్లు, ఇయర్ రింగ్స్ కూడా చేసేదానండి. ఇవన్నీ ఇయర్ రింగ్స్ సామాన్లు. ఇయర్ రింగ్స్ చేసేవాళ్ళు ఒకసారి లైక్ చేయండి. ఇయర్ రింగ్స్ చేయాలనుకుంటే ఎన్ని కొనాలో మీకు చూపిస్తాను. ఇవన్నీ ఇంకా చూడండి ఇయర్ రింగ్స్ సామాన్లు. ఇవన్నీ ఇయర్ రింగ్స్ చేయాలంటే మనం ఇన్ని ఇన్ని సామాన్లు అయితే ఖచ్చితంగా కొనాలి. ఇంకా మీకు చూపిస్తాను. ఇంకోటి ఇలాంటి మిర్రర్స్ ఇలాంటివన్నీ కొనుక్కోవాలి మీరు. చాలా చిన్న చిన్న ఉంటాయండి. ప్లస్ ఏంటంటే తలనొప్పి కూడా ఇవన్నీ. కానీ అప్పట్లో బాగానే ఉండేదండి. ఏంటంటే చిన్న చిన్నవన్నీ కొనాలంటే మీకు చూపిస్తాను. ఒక పో గుప్పుడైతే తీసి ఎగ్జాంపుల్.
ఇగోండి చూడండి, ఇలాంటివి మీరు ఇప్పుడు సపోజ్ ఎలా అంటే ఇన్ని ఉన్నాయి కదా, ఇన్నిలో ఇంకోండి చెవులకి పైన పెట్టేది, ఇవి ఖచ్చితంగా థర్టీ గ్రామ్స్ తీసుకోవాలి. ప్లస్ చెవు లోపల పెట్టేది, చెవు పైన పెట్టేది, పైన మధ్యలో బుట్ట పెట్టేది, ఇంకోండి మధ్యలో హోల్డింగ్ చేసేవి, ఇవన్నీ ఖచ్చితంగా మీరు థర్టీ గ్రామ్స్ థర్టీ గ్రామ్స్ అయితే కొనాలి. సింగిల్ అయితే ఇవ్వరు. మీరు ఒక్కరికి ఇయర్ రింగ్స్ చేద్దామన్నా కూడా ఇన్ని ఇన్ని కొనాల్సిందే, ఒక్కొక్కటి లూజ్ అయితే ఇవ్వరు కాబట్టి. ఇంకా చూపిస్తాను మీకు. ఇగోండి ఇయర్ రింగ్కి వెనకాల పెట్టుకుంటాం కదా, ఇవి కూడా కొనాలి మీరు. కనిపిస్తుందా? ఇవి కూడా కొనాలి, అన్నీ కొనాలి. మళ్ళీ ఇంకోండి బుట్టలు, బుట్ట చెవులు చేస్తే ఇలాంటి ప్లాస్టిక్ది అయితే ఉంటుంది. ప్లాస్టిక్ కొనేసి మధ్యలో ఇలా థ్రెడ్ చుట్టేస్తే సరిపోతుంది ప్లాస్టిక్ బుట్టలు చేయడానికి. కనిపిస్తుందా లేదా కామెంట్ చేయండి క్లియర్గా. ఇంకోండి ప్లాస్టిక్ బుట్టలు చేయాలంటే ఇది, దీనికి పెయింట్ కూడా వేస్తున్నారండి ఇప్పుడు, అలా కూడా చేయొచ్చు. లేకపోతే మీరు థ్రెడ్ అయితే చుట్టేసి స్టోన్స్ అయితే అంటించేయచ్చు, అలా కూడా బాగుంటుంది. కామెంట్ చేయండి ఇలాంటివి ఇయర్ రింగ్స్ ఏమైనా చేసి వీడియో చేయమంటే ఖచ్చితంగా చేస్తాను. ఆల్రెడీ చేశాను, ఇదిగోండి మీకు చూపిస్తాను. ఇదిగోండి బుట్ట అంటే ఇలా ఉన్న బుట్టని ఇలా చేసుకోవాలి మనం. ఎగ్జాంపుల్ చూసారు కదా, ఇలా ఉన్న బుట్టను ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా, ఇది కంప్లీట్ ఆపోజిట్లో ఉంది.